1 ఇయర్ అవుతుంది మనం కలుసుకో.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు.
ఏం లే అన్న.
आवाज मारा कते पडतो. अरे हट. क्या थी?
లగే మాఫియాస్ కదే జైల్ కదే బెయిల్ లగే మా.
పెళ్ళాం పిల్లలు సంసారం లేదా?
ఇలా జశ్వాన్ గారు ఏడున్నాడో కానీ ఆయనకి దావత్ పక్కిస్తానికి.
హలో.
హలో, ఎవరున్నారా?
అన్నా, హ్యాపీ బర్త్డే అన్న.
Thank you, thank you రా. ఏడున్నారా?
నేను బస్సులో కూర్చొని ఉన్నానా.
ఏం చేస్తున్నావురా బస్సులా?
అన్నా, ఏం లేదు, ఖాళీ.
ఖాళీ కూర్చున్నావా? సరా, ఇంటికాడ రా మళ్ళా, దావత్ ఇస్తా.
ఏ దావత్ ఏమొద్దులే అన్న.
నేను ఫోన్ పే కొడుతున్నా, బాటలు తీసుకొని వచ్చేసాను అంతే.
ఏ వద్దులే అన్న.
నేను ఫోన్ పే కొడుతున్నా, వచ్చేసి తీసుకొని వచ్చేసి అంతే ఇక. దాని తర్వాత ఏం లేదు ఇక మాటలు.
దావత్ ఈవత్ ఏం వద్దులే అన్న.
లే లే లే, అవన్నీ ఏమైంది? బాధలు ఉన్నాయి, ఏమైంది? అట్లా డల్ మాట్లాడుతున్నావు?
ఏం లేదన్న, బాధ గీద ఏం లేదు.
నేను ఫోన్ పే కొడుతున్నా, నీ నంబర్కి కొడుతున్నా చూడు, తీసుకొని వచ్చేసాను.
సరే అన్న.
సరే.
అన్న.
బా, happy birthday, happy birthday, thank you, thank you, thank you.
వస్తున్నాం, పైకి రావాలా?
పైన పైన రా, పైన రా, పైన రా.
రమ్మంటాడు. ఏ నేను ఏమని చెప్పాను, ఇప్పుడు తీసుకొని రా, మందు తీసుకొని రా అని పైసలు కొట్టాను డైరెక్ట్. ఇప్పుడు రమ్మని. రా, రా అన్న. అన్న, హ్యాపీ బర్త్డే అన్న.
Happy birthday.
ఏమన్నా ఫోన్ చేసినావు? అసలు ఈ మధ్య కనిపించనే కనిపించట్లేవు.
బిజీ అయిపోయా నేను, నువ్వే బిజీ అయిపోయినావు. నువ్వు చాలా రోజుల తర్వాత కనిపించినావు నువ్వే.
ఏడా అన్న?
నువ్వు కూర్చో, కూర్చో, నిన్ను కూర్చో, ఏం చేస్తావు ఇక?
మొత్తం అసలు కనిపించట్లేవు. బర్త్డే అని చెప్పి కనిపించినావు నాకు ఈ రోజు.
మళ్ళా బర్త్డే అయినా నీకేం ఫోన్ చేసినా కదా నీకు, మళ్ళీ చాలా రోజుల తర్వాత కనిపించినావు మళ్ళా నువ్వు.
బర్త్డే ఇప్పటిదాకా అసలు 1 ఇయర్ అవుతుంది మనం కలుసుకో.
అయిపోయింది నీకు కలిసాక.
ఆ,
బాటిల్ అయితే ఓపెన్ చేయ ఫస్ట్.
ఏ బాటలు ఎందుకన్నా?
తాగరా ఆయన, నువ్వు తాగకుండా ఏం చేస్తావు? నువ్వు తాగు.
ఇప్పుడు ఇది మన కోసమా?
మన ఇద్దరం.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే.
ఏమైంది బాధ? ఏమైంది దానికి? ఏమైంది మళ్ళా బాధ నీకు?
బాధ లేదు, ఏం లేదు.
మళ్ళా తాగు, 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 నువ్వు తాగు.
తాగుదామన్నా కానీ.
నువ్వు తాగు, లేపు, ఏ లేపు.
తాగుతానా?
ఏమైంది మళ్ళా?
ఏం లేదు, తాగుతానా.
తాగు మళ్ళా, మందు తాగు.
తాగుతానా, మీరు తాగు.
ఇంత మంచి పిలిచి నేను ఎన్ని సంవత్సరాల తర్వాత నేను ఇంతగానం చేసినా నువ్వు మళ్ళీ మందు తాగుతా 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 అంటున్నావు మళ్ళా. ఎందుకు డల్లు ఉన్నావు మళ్ళా నువ్వు?
ఏం లే అన్న.
ఎవరో లవ్ చేసిండంట వాళ్ళ అన్న వచ్చి కొట్టేసిండు.
లేకపోతే పెగతే లేపు, ఫస్ట్ పెగతే లేపు.
తాగుతానా? మీరు తాగుతానా?
తాగు తాగు, నువ్వు తాగు. చెప్పు, చెప్పు, నువ్వు చెప్పే చెప్పు.
వాళ్ళు ఎవరో లవ్ చేసిండన్న, అయితే వాళ్ళ అన్న వచ్చి కొట్టేసిండు, కొట్టిండు. అప్పటి నుంచి తింటలేడు, తాగుతలేడు.
పిల్ల నీ సైడ్ ఉందా?
నా సైడే ఉందానా, మంచిగానే ఉన్నాం. కానీ వాళ్ళు అన్న వచ్చిండు కొట్టిండు, నాకు గలీజ్ అనిపిస్తుంది.
ఏటో అన్నయ్య ఉంటాడు.
నిన్న పార్కులు ఉంటాడా ఎప్పుడు
సరే మాట్లాడదాం మనం, పోయి మాట్లాడదాం మనం. ఫస్ట్ అయితే కొట్టేది, ఫస్ట్ అయితే కొట్టేది.
తాగుతానా?
నా బర్త్డే రోజు మీకు ఇచ్చాక నారాజ్ చేయొద్దు మళ్ళా.
తాగు పోదాం,
తాగుతానా?
తాగు మళ్ళీ, తాగు తాగు. మనం పోదాం, మనం మాట్లాడి పోదాం. వాళ్ళ అన్న ఎవరైనా ఫోన్ చేసి మాట్లాడుతున్నారు, మనం పోయి మాట్లాడతాం. మరో నడవన్నా, నడువు పోయి మాట్లాడతాం.
పార్కులో ఉంటాడా?
మరో వాళ్ళ అన్నతోటే మాట్లాడతాము, ఎవరుంటారో మనం మాట్లాడతాం. మరో నువ్వు కొట్టు.
తాగుదాం తాగుదాం.
తాగుతాం, తాగేసాలి ఇక. ఎన్ని చెప్తే నువ్వు లేకపోతే నడవండి.
Happy birthday.
Happy birthday, thank you, thank you. ఎట్లా కొడతాడు వాళ్ళ పోయి మాట్లాడదాం. నడు. నాకు ఫోన్ చేయడానికి ఏమైంది మళ్ళీ నీకు?
ఏ SHYAM KAKA వచ్చిండానా? SHYAM KAKA వచ్చిండు, నేను ఏం మాట్లాడలేకపోయినా, సైలెంట్గా ఉన్నా.
అప్పుడు SHYAM KAKA పక్కకు పోయి ఫోన్ చేస్తే ఆగిండన్న.
ఇంకా SHYAM KAKA వచ్చిండు, SHYAM KAKA ఫోన్ చేసిండు వీడే.
మా కాక ఏమన్నా మళ్ళా
కాక వచ్చి వాళ్ళ అన్నతోటి మాట్లాడిండు.
SHYAM KAKA మాట్లాడుతుంది అన్నాడు, నా కొడుతుంటే ఆపిండు.
మాట్లాడండా?
అది పెద్ద కథ అయిందన్నా.
వాళ్ళ అన్నకు ఫోన్ చేయ మళ్ళీ ఇక్కడ రమ్మని చెప్పి పార్కింగ్ నేను వస్తున్నాడు.
పార్కులో ఉంటాడు బానా.
దావు మళ్ళీ పోదు, నడు మళ్ళా నడు, మళ్ళీ మాట్లాడతాం నడు.
సరే పోదాం.
వాళ్ళ అన్న ఎవరో ఏముందో మాట్లాడదాం మళ్ళీ, మంచి చోట ఏముందో మళ్ళీ మాట్లాడదాం. నడు మళ్ళా నడవండి. మాట్లాడు. బండి తీరా, బండిది బండిది అట్ట ఎట్లా కొడతాను మాట్లాడదాం మనం పోయి మనం. నడు. పోతా పోతా పోతా, అన్ని పోతా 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 పోతా. आवाज मारे कहते पड़ता.
మారే క్యా బో ఏం చెప్పినారా?
हाँ
కొట్టినావా నమ్మన్నా?
ఇంకేం और क्या बोला?
मारे बोल के बोलेगी भाई उतना मेरा को वो नहीं मारा, कहीं को मारे तुम बोल बोलो.
कई कुमार वो नहीं बोला तुम्हारे को? कितना जब
अरे हटो जी, कहीं को मारे जी, हटो हटो हटो, मारो नको जी, मारो नको, मारो बात करो, मारो नको.
अरे क्या कई कुमार है क्या करा मालूम? क्या करा मालूम तुम्हारे को? सुनो क्या करा मालूम?
हाँ ఏమైంది?
ఏ ఏం చెప్పినావురా?
కొట్టినానా?
ఎందుకు కొట్టిండు?
దేనికి కొట్టినావు? దేనికి కొట్టినావు చెప్తున్నా.
मारो नको, हटो, मैं हूँ ना आज, मेरे से बात करो तुम. हाँ हाँ बात करो.
ఆగు, వచ్చినావు కదా పెద్ద మనిషి, మనని ఫస్ట్ ఆడు ఏం చేసిండో ఫస్ట్ విను, విన్నాక రా పైకి, ముందు ముందుకే రాకు.
हाँ సరా ముందరా ముందర రాయరా.
ఆయన కొట్టేస్తున్నానా?
కొట్టినా అరే మళ్ళా.
ఎందుకు కొట్టిండు?
కొడతా, అర్థమైందా?
भाई, मैं हूँ. కుమారు.
కొట్టినా అంటే కథలు చెప్పురా ఫస్ట్, ఏం చేసినావు? మొన్న ఒక పెద్ద మనిషిని తెచ్చినావు, మళ్ళీ ఇప్పుడు ఈయన తెస్తున్నావు, ఏంద్రా?
ఏమని చెప్పు.
हाँ? भाई साहब, मैं चुपके नहीं मार रहा हूँ उसको।
हाँ भैया.
अब तुम्हारे घर में एक बच्ची है।
हाँ भाई.
हाँ, तुम्हारी बहन ही समझो।
हाँ भाई.
सडन में फोन आके तुम्हारी बच्ची, मेरी बहन घर में से उठ गई बोल तो क्या करते?
तो बात नहीं बोला भाई मेरे को, मारे बोल के बोले भाई, ठहरो, बात कर, ठहरो, बात करो, बात करो भाई, बात करो, मारो ना को हाँ.
हाँ? पहले वो बोलो, रात में सुनो मेरी बात सुनो, आए ना, आए ना, लड़ने के वास्ते चाहे ना तुम लोग अभी।
और लड़ने का बात करने के बाद से आज ये खाई को मारे तो मेरा
फिर सुनो, फिर क्या करा उन्हें, क्या
दोस्त है उन्हें, मेरा दोस्त है जी भाई उन्हें.
सुनो जी, सुनो, मेरे बहन को उठाने को प्लान करा उन्हें।
हाँ भाई, बोलो भाई. हाँ भाई, ये बात है नहीं बोला मेरे को.
हाँ, क्या करना फिर पूछने के बाद आना भाई, बड़ा ऐसा आ गए तो क्या?
नहीं ऐसा नहीं, చెప్పు అయినా ఏమైంది?
हाँ చెప్పు రా అంటే మళ్ళా మొన్న ఒకళ్ళని తెచ్చినా, మొన్న ఒకళ్ళని తెచ్చి కథలు తెస్తున్నావు రా నువ్వు.
అరే భాయ్ నక్కో మారో భాయ్, మారో నక్కో, మారో నక్కో.
మొన్న ఏదో మీ కాకాని పిలిచినావు పెద్ద మనిషి కదా అని మాట్లాడి గమనం, మళ్ళీ అదే కథలు పడుతున్నావు ఏం రా?
ఏమైందిరా చెప్పురా నాయనా, ఏమైంది?
నువ్వు వాడు చెప్పగానే నువ్వు ఎట్లా వచ్చినావు భయ్యా?
నయమాల మారే భాయ్, ऐसा భాయ్, ऐसा ప్రాబ్లం ఉంది.
మారేసో కైకు మారే, ఎందుకు కొట్టిండు అడగాల ఫస్ట్.
మాకు తెలియదు.
సీదా ఛాతి లేపుకుంటూ వస్తే
ఛాతీ లేపుకుంటూ వస్తే బరాబర్ లేపుతాం ఛాతీ.
లగే మాఫియాస్ కదే జైల్ కదే బెయిల్ లగే మాఫ్.
ఛాతి లేపు వాడు చేసిన తప్పు తెలుసుకో భయ్యా నువ్వు, దాని తర్వాత రా.
మాకు తెలియదు కదా అన్న, మాకు తెలియదు అవన్నీ, అవన్నీ మాకు తెలియదు కదా.
ఫస్ట్ మొన్న వచ్చిన ఆయన నంబర్ నాకు మీ కాక.
కలుపు, ఎవరు వచ్చారు పెద్ద మనిషి కలుపు, పిలు పెద్ద మనిషిని పిలు.
ఆ? మొన్న వచ్చి అంత చేయరా ఫోన్ చేయి. మొన్న వచ్చిందిగా మీ కాక, ఆయన విలువ మళ్ళా విలువ.
నెంబర్ ఏమొద్దులే అన్న.
మళ్ళీ మొన్న పిలిచినావు కదా भाई, रुको तुम रुको पहले, तुम आके बात करे फिर तुम आके क्या है काका है तुम जो अरे ఈరా ఫస్ట్
भाई ठहरो ठहरो, दो ऊपर ऊपर नको जाओ भाई, मैं हूँ ना, मैं बात करने को आया ना भाई. भाई मेरे से बात करो भाई, मेरा दोस्त है उन्हें, मेरा दोस्त है भाई. बड़ी नंबर कड़ी.
चुप
हाँ 81,
నెంబర్ వద్దన్నా.
ఆగన్నా.
हाँ
81 43 23.
43 23 733 8. పట్టుకో.
మొన్న ఆయనను పిలిపించి ఇప్పుడు మళ్ళీ ఈయన ఏం చేసింది ఏదో ఘనకారం లేక ఒక్కొక్కరిని ఒక్కొక్క సెటిల్మెంట్లు ఒక్కొక్కరిని తెస్తున్నావు.
హలో,
హలో
ఎవరు?
అన్నా, SHYAM KAKA అన్న మీరు?
అవునమ్మా, మీరెవరు?
మొన్న మీ తమ్ముని పంచాయతీకి వచ్చినా కదా అన్న, జశ్వంత్ అని.
అచ్చా, మా పోరాడా? ఏమైంది మళ్ళీ? ఏమైంది?
మొన్న వచ్చి మాట్లాడినావు కదా అన్న, సెటిల్మెంట్ చేసి ఇంట్లో మాట్లాడదాం అన్నావుగా. ఇప్పుడు మళ్ళీ ఇంకో తీసుకొని వచ్చిండు అన్న నా దగ్గరికి.
అవును, మళ్ళీ ఎందుకు వచ్చిందా మరి?
నీ ఏం చెప్పాలన్నా, ఆ రోజే చేస్తా అంటే నువ్వు వద్దు తమ్ముడు, నేను ఇంటికి వచ్చి మాట్లాడదాం పెద్దలతో అన్న. ఇప్పుడు మళ్ళీ ఇంకొని తీసుకొని నేను ఇక్కడ మా ఇంటి దగ్గర పార్కులు ఉన్నా, కొట్లాటకు వచ్చింది మీ తమ్ముడు కొన్ని తీసుకొని. ఇదేం పద్ధతి అన్న?
ఇప్పుడు ఆయనే ఉన్నారా వాళ్ళు?
ఉన్నాడు, నేను ఆయన పంపాను. ఇప్పుడు మీరు వచ్చేదాకా మీరు వస్తారని రానంటే చెప్పు, నేను పోతా. ఎడ తీసుకోవాలా నెట్ట వాళ్ళ కొట్టుకోవాలి, నా తరీకాలో నేను చేసుకుంటాను.
ఏడున్నారు ఇప్పుడు? కరెక్ట్ లొకేషన్ పెట్టినా
మీ తమ్ముని దాంట్లోకి నేను పెట్టిస్తా అన్న.
పెట్టి వస్తున్నా, పెట్టి.
పెట్టి మీ కాకకు లొకేషన్ పెట్టరా నేను.
ఏం చేసుకుంటారు వీళ్ళు? ఎడిటర్ లేరా?
మళ్ళీ ఏం పంచాయతీలు పెట్టాలి కొడుకులు. ఏం పెంట పెట్టిండు ఈడ?
మొత్తం తెచ్చినావు.
నమస్తే మా.
బాగున్నారా కదా మంచిగా మీ ఇంట్లో నువ్వు మీ కుటుంబం అంతా?
ఏమైంది తమ్ముడు, ఎప్పుడు ఎటకారమే మాట్లాడతావు నువ్వు?
మళ్ళీ ఎటకారం ఏందా? నా ఇంటి పైకి వస్తే ఏం చేయమంటావు అన్న? మళ్ళీ మొన్న నువ్వు వచ్చి మాట్లాడినావా?
ఏమైంది మళ్ళీ ఏమైంది?
ఓరినా
మా ఫ్రెండ్ అన్న.
నా దగ్గర తెచ్చిందన్న మళ్ళా మొన్న నువ్వు వచ్చి మాట్లాడినావు కదా, తమ్ముడు వద్దు ఇంటికి వచ్చి మాట్లాడతా పెద్దరికంగా అని.
ఏమైందన్న మళ్ళా?
మళ్ళీ మీ తమ్ముడు ఇంకొని తీసుకొని ఇక్కడ కూర్చొని ఉంటే మళ్ళీ వచ్చింది నా పైకి లొల్లికి. ఇదే వడ్లేదు, మళ్ళీ రేపు ఇంకొని తెస్తాడు నా దగ్గరికి. ఇదే నడవని అన్న మీ తమ్ముంది.
ఏందిరా ఇది, ఏమైతుంది? ఇక్కడ రాను, ఎందుకు వచ్చినావు మళ్ళా? తాగినవా? తాగనే యాదకొచ్చిందా లొల్లిలు? తాగితే మౌలం అయిపోతారా? మొన్న సిగ్గు లేకుండా మొన్న చెప్పిపోయినా కదా అంత సంజాయించి ఇంటికి పోయి మాట్లాడదామని. మళ్ళీ ఎందుకు వచ్చినావు? మళ్ళా కొట్లానిక పైన వాళ్ళని వేసుకొని వచ్చినాను. అరే కొంచెం పని పాట చేస్తే నేనే ఒప్పించి పెళ్లి చేస్తా అని చెప్పినా కదా, తాగినాక యాదకొచ్చిందా కొట్టిన దెబ్బలు? ఈ 2 రోజులు ఏమైంది మళ్ళా? ఇజ్జత్ తీసి పెడుతున్నావు నువ్వు. ఆయన ఏమంటుండ్రు రాగానే? పెద్ద మనిషి అని కూడా ఇజ్జత్ లేకుండా పెద్ద మనిషి మాట్లాడినావు కదా, చేసినావు కదా, ఇదేనా అని చెప్పి మాట్లాడుతున్నావు.
అవునా మరి ఇంటి పైకి వస్తే ఇప్పుడు ఇక్కడ నేను కూర్చుని అదే మా అమ్మను ఇంకోరు అంటే ఏమనుకుంటారా నా గల్లీలా?
బాయ్ సాబ్ ఈడు ఏం చేస్తుండో నాకు తెలియదు, నేనైతే ఇటువంటి చెయ్యాని నీకు తెలుసు, చెప్పినా కూడా నువ్వు మళ్ళీ ఇదేంద్రా ఇది?
అవునా ఆ రోజు చెప్పినావు ఇంటికి వచ్చి మాట్లాడదాం అన్నాక మళ్ళీ ఏం నాకు ఇది ఇప్పుడు మీరు అయ్యారు, మళ్ళీ రేపు ఇంకొని తెస్తే అప్పుడు నువ్వు ఎన్నో దూరం ఉంటావు, అప్పుడు నేను ఏం చేయాలి? తీసుకో పోలీస్ స్టేషన్ ఇచ్చాను
నాకు ఇదే పనా? పొద్దుగాల లేస్తా, నాకు పెళ్ళాం పిల్లలు సంసారం లేదా? కాకా అని పిలుస్తారని చెప్పి వస్తే ఇదేం పని మీరు చేసేది?
లేదన్న వదిలే, నేను ఈ నీడ పెట్టుకోవాలో నేను అక్కడ తీసుకొని నేను చేపిస్తాను.
ఏంద్రా పోతావా పోలీస్ స్టేషన్ పోతావా గమన?
ప్రతిసారి అంటే నాకు కాదన్న ఇది.
పోమలా నేను ఏదో నీ కాదు.
నువ్వు వచ్చుడు మాట్లాడు, ఈయనొచ్చుడు మాట్లాడు, రేపు మళ్ళీ ఇంకోళ్ళు వస్తారు మాట్లాడు, ఇదే చేసుకుంటూ ఉంటా అన్న. నువ్వు నాకు వదిలే ఒక్కసారి, నీ తమ్ముడు అంటున్నావా? నేను తీసుకో పోలీస్.
అరే నాకు తమ్ముడు బస్తీలో అందరు నన్ను కాకా కాకా అంటారు కనుక బస్తీ పోరాడు కదా అని చెప్పి మనం ఏదో చేద్దామని చూస్తే ఏంద్రా ఇది?
ఆ రోజు చెప్పినప్పుడు మనం సంధాయించాలి కదా అన్న.
నీకు అంత మంచిగా చెప్పినా కదా, వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ అమ్మ నాయనతో మాట్లాడదామని మాట్లాడి నేను పెళ్లి చేస్తా అని చెప్పినా కదా, నీకు మళ్ళీ ఇల్లు లేంది తమ్ముడు? ఇది ఆగేటట్లేదు, నేను వస్తా ఇంటికి వస్తా, వానికి నా దగ్గరనే పని పెట్టు.
అన్న ఇప్పుడు మళ్ళీ ఇంకో మనిషి వచ్చిన తర్వాత అప్పుడు రా అన్న మళ్ళా.
లే వాడిని నా దగ్గరనే పనికి పెట్టుకుంటా, నీ చెల్లెని నా బిడ్డ లెక్క చూసుకుంటా. నేను ఇంటికి వచ్చి మాట్లాడతా తమ్ముడు.
మీరు మొన్న మాట ఇచ్చినందుకే నేను గమ్ము నొక్కున్నా అన్న. ఇప్పుడు అయిందన్న, ఇప్పుడు మళ్ళీ రేపు కాదన్న నాకు ఎట్లా గ్యారెంటీ?
నేను ఇస్తున్న గ్యారెంటీ, రేపటి నుంచి కనీసం నీకు ఫోన్ వచ్చినా నీ దిక్కు చూసినా నీ దగ్గర వచ్చినా కూడా చూస్తా.
ఆ రోజు కూడా అదే చెప్పి పోయిర్రు అన్న నాకు.
నరుకుతా నా కొడక మళ్ళీ ఇంకో.
సార్ వాళ్ళ ఇంటి దిక్కు కానీ ఆయన దిక్కు కానీ పోతే.
సార్ మీకు ఫోన్ చేయని అన్న, నేను నా తరికేలా నేను చేసుకుంటా అంతే, అర్థమవుతుందా?
ఎన్నిసార్లు చెప్పాలరా, ఎన్నిసార్లు సమాధానం చెప్పాలి?
ఇప్పుడు ఒక్కొంతో వచ్చిండు, ఇద్దరితో, రేపు నలుగురితో సొప్పని ఉంటే ఏం చేయాలన్న?
తమ్ముడు నేను ఎంత జల్లు అయితే అంత జల్లు వస్తా. వాని గురించి వానికి ఎవరు లేరు, నేనే. నా కళ్ళ నా చేత పెరిగిండు, నా కళ్ళ ముంగట ఉంటాడు.
అన్నా నువ్వు ఉన్నావు, నువ్వు మాట్లాడినవని ఆగినా అన్న నేను.
వాడేదో ఫ్రస్ట్రేషన్ లో తాగిండొచ్చు కానీ తాగడు అసలు యాక్చువల్ గా, ఏ అలవాట్లేదు.
ఏందన్నా తాగొచ్చి మనుషులు తెచ్చి నా పైకి
ఏమి దోస్తాను తొవ్వనాశనం అన్నట్టు అంటారు కదా, అట్లయింది. వాడిని నా ఇంట్లోనే నా కొడుకు లెక్కనే చూసుకుంటా తమ్మి.
ఏం దోస్తానా ఇప్పుడు ఈయన నేను ఇప్పుడు నాతో ఇంకోరన్నా అమ్మనో అయ్యనో ఉంటే మరి చాలా ఏమనుకుంటారు, భయపడరా అన్న నన్ను?
సరే సరే, వాడు నా కొడుకు లెక్క కనుక నేను ఇంతగానం వస్తున్నా వాడంటే, లేకపోతే నేను ఎందుకు వస్తా?
ఏమో కాకుండా కూర్చున్నా.
నడు నడు అందుకున్నాడు.
ఓ నీ పైల్వాని తెచ్చినావా తీసుకో
ఒక్క దగ్గర తీసుకో, ఒక్క దగ్గర తీసుకొస్తున్నా నాడు.
అన్న. ఇది పద్ధతి కాదన్న. ఇది ఇప్పుడు ఎవ్వరు లేరు కాబట్టి ఇక్కడ ఒక నా కాలనీ ఉంది, ఇక్కడ ఒక పేరు ఉంది నాకు. వీడికి తెచ్చి నేను ఇక్కడ వేరే వాళ్ళు ఇప్పుడు సాయంత్రం పిల్లలు పెద్దలో ఉంటే నాకేం కావాలన్న, నా ఇంటి దాకా వస్తుంది.
ఎట్లా అయింది? నేను మాట్లాడుతుంటాడు కాదు తమ్మి, లేకపోతే నేను ఎందుకు వస్తా చెప్పు, నేను చూసుకుంటా.
అప్పుడు ఉన్నాడు అన్న.
ఓకే,
ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అన్న, నాకు మళ్ళా ఎవరు కొట్టునేలేదు.
ఆడు మారకపోతే నా ఇంట్లోకి వెళ్ళి కూడా ఎలగొట్టేస్తాను. రైటా? ఏమనుకోకు తమ్ముడు.
ఏ పర్లేదన్న.